Welcome to Agmarks. ఇవాల్టి వీడియోలో మనం బ్రాసికా పంటలకు సంక్రమించే డైమండ్ బ్యాక్ పురుగు గురించి తెలుసుకుందాం. డైమండ్ బ్యాక్ పురుగు ముఖ్యంగా బ్రాసికా జాతికి చెందిన క్యాబేజ్, కేల్స్, బ్రోకలీ మరియు కాలీఫ్లవర్ వంటి పంటలకు సంక్రమించే ప్రధాన కీటకం. ఇది వర్షాలు లేకుండా పొడి వాతావరణం ఉన్నప్పుడు ఎక్కువగా పంటలకు హాని కలిగిస్తుంది. కానీ వర్షాలు పడితే దీని ప్రభావం తగ్గిపోతుంది. కాబట్టి వర్షపాతం ఎక్కువగా ఉండే సంవత్సరాల్లో ఈ పురుగు పెద్దగా సమస్య కాదు. అయితే 26 డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే ఎక్కువ ఉష్ణోగ్రత ఉన్నప్పుడు ఈ పురుగులు వేగంగా అభివృద్ధి చెందుతాయి. ఇందులో 4 దశలు ఉంటాయి. అవి గుడ్డు, లార్వా, పూప మరియు పెద్ద పురుగు దశ. లార్వా దశ అనేది పంటలకు అత్యంత నష్టం కలిగిస్తుంది. గుడ్డు నుండి పెద్ద పురుగుగా మారటానికి సాధారణంగా ఈ పురుగుకు 32 రోజుల సమయం పడుతుంది. పెద్ద పురుగులు సుమారు 8 నుండి 9 మిల్లీమీటర్ల పొడవు ఉండి వీటి రెక్కలు 12 నుండి 15 మిల్లీమీటర్ల వెడల్పు ఉంటాయి. మగ పురుగులు సుమారు 12 రోజుల పాటు, ఆడపురుగులు దాదాపు 16 రోజుల పాటు జీవించి ఉండి ఆ సమయంలోనే సగటున 160 గుడ్లు పెడుతుంది. ఈ గుడ్లు చిన్నవిగా పసుపు, తెలుపు రంగులో ఉండి ఆకుల పైభాగం మరియు కింది భాగంలో ఒకటి లేదా 2-3 గుంపులుగా అతుక్కొని ఉంటాయి. గుడ్లు పెట్టిన 5 నుండి 6 రోజుల్లో లార్వాలు బయటకు వచ్చి వెంటనే ఆకు లోపలికి దూరి ఆహారాన్ని తింటూ లోపలే పెరుగుతాయి. సుమారుగా ఒక వారం పాటు ఆకుల్లోపల భాగం తిన్న తర్వాత లార్వాలు ఆకు కింద వైపు నుంచి బయటకు వచ్చి బయట ఉన్న భాగాన్ని తినటం ప్రారంభిస్తాయి. లార్వాలు చాలా చిన్నవిగా ఉన్నప్పటికీ ఎక్కువ సంఖ్యలో ఉండి మొక్కలో ఉన్న అన్ని ఆకులను తిని కేవలం ఈనెలను మాత్రమే మిగులుస్తాయి. సాధారణంగా ఈ దశ 10 నుండి 21 రోజుల పాటు ఉండి ఉష్ణోగ్రత మరియు ఆహార లభ్యతపై ఆధారపడి ఉంటుంది. పూర్తిగా పెరిగిన లార్వాలు సుమారుగా 12 మిల్లీమీటర్లు పొడవు ఉంటుంది. ఇక ప్యూపా దశ ప్రారంభంలో పచ్చని రంగులో ఉండి పెద్ద పురుగులుగా మారేసరికి కోకూన్లో నుంచి గోధుమ రంగులోకి కనిపిస్తుంది. ఈ దశ 5 నుండి 15 రోజుల పాటు ఉండి వాతావరణ పరిస్థితులపై ఆధారపడి ఉంటుంది. పెద్ద డైమండ్ బ్యాక్ పురుగు చిన్నగా సన్నగా ఉండి బూడిద నుండి గోధుమ రంగులో ఉంటుంది. దీని వెనుక భాగంలో తెల్లని రంగులో ఒకటి లేదా అంతకంటే ఎక్కువ డైమండ్ ఆకారాలు కనిపిస్తాయి. అందుకే దీన్ని డైమండ్ బ్యాక్ పురుగు అని పిలుస్తారు. పక్క నుంచి చూసినప్పుడు దీని రెక్కల చివరలు కొంచెం పైకెగిరినట్లు కనిపిస్తాయి. ఈ పురుగులు భూమికి 2 మీటర్ల లోపలే ఎగరగలవు మరియు ఎక్కువ దూరం ప్రయాణించలేవు. అయితే గాలి బలంగా వీస్తే ఈ పురుగులు దానితో పాటు ఇతర ప్రాంతాలకు చేరుతాయి. దీని నివారణకు ప్రతి ఏడాది ఒకే ప్రదేశంలో క్యూసిఫెరస్ పంటలను సాగు చేయకూడదు. బదులుగా పప్పు దినుసులు, తీగజాతి పంటలు, ఉల్లిపాయలు, వెల్లుల్లి వంటి పంటలను ఉపయోగించి పంట మార్పిడి పద్ధతిని అనుసరించటం వల్ల ఈ పురుగు పునరుత్పత్తి చెందకుండా ఉంటుంది.
పంట కోత తర్వాత పొలంలో కూరగాయల వ్యర్థాలను, కలుపు మొక్కలను తొలగించడం ద్వారా పురుగులు అక్కడ ఆశ్రయం పొందకుండా తిరిగి నష్టం కలిగించకుండా ఉంటాయి. ఈ పురుగును ఆకర్షించడానికి ఆముదం మొక్కలను ట్రాప్ క్రాప్గా ఉపయోగించి ప్రతి 25 వరుసల క్యాబేజీ పంటలకు 2 వరుసల ఆముదం పంటను వేయాలి. లేదా క్యాబేజీ నాటే 15 రోజుల ముందుగానే ఆముదం పంటను విత్తాలి. లేదా 20 రోజుల పాత ఆముదం మొక్కలను క్యాబేజీతో పాటు వేస్తే ఈ పురుగులు ఎక్కువగా ఆముదం మీదకు ఆకర్షితమవుతాయి. పెద్ద పురుగుల యొక్క ఉధృతి గమనించటానికి ఫెరోమోన్ ఉచ్చులను అమర్చుకోవాలి. పురుగుల ప్రభావం ఎక్కువగా ఉన్న సమయంలో ఖరీఫ్ సీజన్లో పంటను తొందరగా నాటుకోవాలి. ప్రతి 10 మొక్కలకు 20 లార్వాలు కనిపించినప్పుడు వెంటనే పంట రక్షణ చర్యలు తీసుకోవాలి. సైపర్మెత్రిన్ 20 EC 1 మిల్లీమీటర్ను 4 లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేయాలి. లేదా స్పినోసాడ్ ఆధారిత ఉత్పత్తులు ఎంట్రస్ట్ SC ఒక ఎకరాకు 1.5 నుండి 4 మిల్లీమీటర్లను 1 లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేయటం వల్ల మంచి దిగుబడి సాధించవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే డైమండ్ బ్యాక్ పురుగు ముఖ్యంగా బ్రాసికా జాతికి చెందిన క్యాబేజ్, కేల్స్, బ్రోకలీ మరియు కాలీఫ్లవర్ వంటి పంటలకు సంక్రమించే ప్రధాన కీటకం. 26 డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే ఎక్కువ ఉష్ణోగ్రత ఉన్నప్పుడు ఈ పురుగులు వేగంగా అభివృద్ధి చెందుతాయి. మగ పురుగులు సుమారు 12 రోజుల పాటు మరియు ఆడ పురుగులు దాదాపు 16 రోజుల పాటు జీవించి ఉండి సగటున 160 గుడ్లు పెడుతుంది. గుడ్లు పెట్టిన 5 నుండి 6 రోజుల్లో లార్వాలు బయటకు వచ్చి వెంటనే ఆకు లోపలికి దూరి ఆహారాన్ని తింటూ లోపలే పెరుగుతాయి. ఒక వారం పాటు ఆకు లోపల భాగం తిన్న తర్వాత లార్వాలు ఆకు కింద వైపు నుంచి బయటకు వచ్చి బయట ఉన్న భాగాన్ని తినటం ప్రారంభిస్తాయి. పెద్ద డైమండ్ బ్యాక్ పురుగు చిన్నగా సన్నగా ఉండి బూడిద గోధుమ రంగులో ఉంటుంది. దీని వెనుక భాగంలో తెల్లని రంగులో ఒకటి లేదా అంతకంటే ఎక్కువ డైమండ్ ఆకారాలు కనిపిస్తాయి. దీని నివారణకు ప్రతి ఏడాది ఒకే ప్రదేశంలో క్యూసిఫెరస్ పంటలను సాగు చేయకూడదు. బదులుగా పప్పు దినుసులు, తీగజాతి పంటలు, ఉల్లిపాయలు, వెల్లుల్లి వంటి పంటలను సాగు చేయాలి. పంట కోత తర్వాత పొలంలో కూరగాయల వ్యర్థాలను, కలుపు మొక్కలను తొలగించాలి. ప్రతి 25 వరుసల క్యాబేజీ పంటకు 2 వరుసల ఆముదం పంటను వేయాలి. పెద్ద పురుగుల యొక్క ఉధృతి గమనించటానికి ఫెరోమోన్ ఉచ్చులను అమర్చుకోవాలి. సైపర్మెత్రిన్ 20 EC 1 మిల్లీలీటర్ను 4 లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేయాలి. ఎంట్రస్ట్ SC ఒక ఎకరాకు 1.5 నుండి 4 మిల్లీలీటర్లను 4 లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేయటం వల్ల మంచి దిగుబడి సాధించవచ్చు.